నాకు తెలిసినంత వరకు బాబు షూరిటీ ఓన్లీ ఆయన కొడుకు మాత్రమే గ్యారంటీ, ఇంకెవరికీ లేదు. ఆయన కొడుకు ఇస్తాడు గ్యారంటీ, గెలిచి గ్యారంటీ లేదు. కానీ ఆయన ప్రయత్నం అంతా కొడుకు కోసమే, పనికి మాలిన కొడుకు కోసం.
నానిగారు, మీకు అనేక సందర్భాల్లో చెప్పాం, అయ్యా మీకు నచ్చలేదు వెళ్ళిపోయారు, హుందాతనంగా ఉండండి. చాలామంది వెళ్ళారు నాయకులు మీకంటే ముందు. ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారిని తీసుకున్నా, సీతక్క గారిని తీసుకున్నా, ఎప్పుడూ కూడా పార్టీ పైన కానీ పార్టీ అధినాయకుడి పైన కానీ ఒక్క మాట మాట్లాడాల. మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి. మన నోటుకు వచ్చింది అలా మాట్లాడుకుంటా పోతే నీకు కొడాలి నానికి రోజాకి తేడా ఉండదు. నిన్న మొన్నటిదాకా మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, దాదాపు 9.5 ఏళ్ళు మీరే ఉన్నారు అక్కడ. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీకేమో గొప్ప. ఈరోజు మాట్లాడితేనేమో పనికి మాలినోడు అది ఇది అని మాట్లాడుతున్నారు. అతి మాటలు వద్దు దయచేసి. అనాలంటే మీలాగా మాట్లాడి మాకు నిమిషం పడుతుంది, మేము కూడా మాట్లాడేచ్చు. ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా ఎలానంతసేపు మీకు గౌరవం ఇస్తాం. మీరు అది మర్చిపోయి ఇవాళ అధికార పక్షాన ఉన్నాం కదా, సర్లే మనం కూడా దిగజారిపోయి ఆ కొడాలి నాని లాగానో లేదంటే జోగి రమేష్ లాగో లేదంటే రోజా లాగో మాట్లాడితే అయిపోద్దని చెప్పి అనుకుంటున్నారేమో, అది మీకు మంచిది కాదు. ఇంకా మీ పైన మాకు ఎంతో కొంత గౌరవం ఉంది. సరే ఎంతవరకు మాట్లాడినా ఒక విధానం వరకే మాట్లాడతారని గౌరవం ఉంది. కానీ మీరు ఈ మధ్యకాలంలో మాట్లాడే మాటలు వింటూ ఉంటే అది కూడా మీరు నిలుపులాగా ఏం కనబడట్లా. వన్స్ ఒక్కసారి బొచ్చులే ఏమైందిలే అనుకుంటే కొడాలి నానిని రోజాని ఏ విధంగా అయితే మాట్లాడతామో అదే విధంగా మిమ్మల్ని కూడా మాట్లాడాల్సి వస్తుంది. అనవసరమైన మాటలు వద్దు. మీ గతంలో కూడా చెప్పాం, అయ్యా మీరు ఎంతసేపు కూడా విధి విధానాల గురించి మాట్లాడినంతసేపు కూడా సరే మీరు మీ వాదన మీకు ఉండొచ్చు, మీకు జరిగింది మీకు కరెక్ట్ అనిపించవచ్చు, మీకు కాదని అట్లా. కానీ ఆ బార్డర్ ఏదైతే ఉందో ఆ లైన్ దాటేసి వ్యక్తిగత విమర్శలకు వెళ్ళి లేదంటే లోకేష్ గారినో లేదంటే చంద్రబాబు నాయుడు గారినో రకరకాలుగా మాట్లాడదాం అనుకుంటే మేము కూడా అలాగే మాట్లాడాల్సి వస్తుంది. అది మీకు కూడా మంచిది కాదు. ఇంకా స్టిల్ ఈ రోజు కూడా మీ మీద ఎంతో కొంత గౌరవం ఉందో అది నిలబెట్టుకోండి. అనవసరంగా అలాగే లేకి మాటలు మాట్లాడమాకండి, దిగజారిపోయి మాట్లాడొద్దు. వాళ్ళు ఏదో ఎవడో ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటాడు, ఆడి దారికి మీరు రావద్దు. మీ స్థాయి అది కాదని చెప్పుకుంటారు కదా, మరి ఈ స్థాయికి ఎందుకు దిగజారిపోతున్నారు మీరు? మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వద్దు. నిన్న మొన్నటిదాకా మనం ఇక్కడే ఉన్నాంగా, నువ్వు 10 ఏళ్ళ బట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారు ఏమో మాట మీద నిలబడే వ్యక్తి కాదు, లోకేష్ గారు ఏమో వ్యక్తిగతంగా దూషిస్తావు, ఓకే పక్కన పెట్టు. నువ్వు నిన్న కాక మొన్న వెళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి, నీకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు అటాక్ అయిపోయాడయా? ఏ విధంగా అంటే ఏ విధంగా లెక్కేసుకుంటున్నా అర్థం కాదు. జనాలు పిచ్చోళ్ళు పని అనుకుంటారు కదా. చూడరా బాబు, నిన్న కాక మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఆయన్నే తిడుతున్నాడు. నిన్న కాక మొన్న వెళ్ళాడు వైసీపీలోకి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు అయిపోయాడట. నమ్మే విధంగా ఉండాలండి. మీ రాజకీయ ప్రయోజనాల కోసం లేదంటే మీ భవిష్యత్తు కోసం ఇంకో దాని కోసమో మీరు విమర్శ చేయొద్దని చెప్పి అట్లా చేయొచ్చు, కానీ అతి మాటలు వద్దు అంటున్నాం. అది బాగా గుర్తుపెట్టుకోండి.